హాస్పిటల్ ఉన్నారు కదా, మీకు కూడా ఉండిందా? ఎవరెవరు ఉన్నారు మీ ఇంట్లో వాళ్ళు?
నేను, మా వైఫ్, పిల్లలు.
ఇప్పుడు హాస్పిటల్లో ఎవరెవరు ఎఫెక్ట్ కాలేదు?
బాగానే లేదు.
ఏ వాటర్ తెచ్చుకు తీసుకుంటారు మీరు?
Mineral water, mineral water.
mineral water తాగుతారు.
మానేను. మధ్యాహ్నం తర్వాత మామూలుగా భోజనం చేసిన తర్వాత ఈవినింగ్ కల్లా వామిటింగ్ స్టార్ట్.
మరి హాస్పిటల్ ఎక్కడికి తీసుకెళ్ళారు?
హాస్పిటల్ బాగా బయట చూపించాను సార్ నేను. అది తగ్గకపోతే మొన్న ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్.
వస్తున్న సందర్భంగా రాష్ట్రంలో డయేరియా కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. ఈ వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు గ్రామాల్లో నూట అరవై ఎనిమిది కేసులు రిపోర్ట్ అయ్యాయి. మన కాకినాడ జిల్లాలో, గుంటూరులో, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో కూడా కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. జగ్గయ్యపేటలో యాభై ఎనిమిది కేసులు రిపోర్ట్ అవుతే వాటిలో పద్నాలుగు మంది డిశ్చార్జ్ అయ్యారు. ఇతరులు ఆసుపత్రిలో ఉన్నారు, కొన్ని రెఫరల్ హాస్పిటల్ కూడా వెళ్ళున్నారు. అయితే తీవ్రమైన విరోచనాలు, వాంతులతో హాస్పిటల్కి వచ్చిన ప్రజలకి సరైన వైద్యం లభిస్తూ ఉంది. వాళ్ళ ఆరోగ్యం కుదుటపడింది, మెరుగైంది. అయితే వీటికి ప్రధాన కారణాలను చూస్తుంటే
రోడ్.
ఈ జగ్గయ్యపేటకు సంబంధించి ఎస్ఎంపేట, మక్కపేట గ్రామాల్లో కలుషిత నీరు కారణంగా తెలుస్తూ ఉంది. గ్రామాల్లో అనేక సంవత్సరాలుగా నిర్వహణ లేకపోవడం, డిస్ట్రిబ్యూటరీ ఛానల్స్ని శుభ్రపరచకపోవడం, వాటి వాటి పైగా ఈ డ్రైనేజ్ కాలువలకు కాలువల పైననో కాలువల పక్కనో వేయడం వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ కూడా కలవడం ఒక కారణంగా కనిపిస్తుంటే, కొంతమంది పానీపూరి తిన్నామనో లేదా హాస్టల్లో ఉండి అక్కడ ఏదో దీని బారిన పడ్డామనో కూడా చెప్తున్నారు. ప్రధానంగా మున్సిపాలిటీ ప్రాంతంలో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఈ నీటి సరఫరా పైపులు లీకేజీల కారణంగా ఈ సమస్య ఉత్పన్నమవుతూ ఉంది.
నిర్వహణ లేకపోవడంతో ప్రధానంగా ఈ సమస్య గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహణకి పంచాయతీ పదహైదో ఆర్థిక సంఘం ఇచ్చిన నిధుల్ని దారి మళ్లించడం ఒక కారణంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిర్వహణ లేకపోవడం చాలా చోట్ల చెప్తున్నారు. ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి జీతాలు కూడా సక్రమంగా శానిటేషన్ సిబ్బందికి అందడం లేదు. ఏ రాజకీయ విమర్శలు చేయడం కాదు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ప్రజల ఆరోగ్యం అనేది ప్రభుత్వం బాధ్యత. దానికోసం చర్యలు తీసుకుంటాలి, నిరంతరం మానిటర్ చేస్తూ ఉండాలి. గత ప్రభుత్వం ఇటు పనులు చేయకపోవడం దురదృష్టకరం. దాని పర్యవసానాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. అందుకని దీనికి అనుబంధంగా ఉంటున్న ఇతర మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో, పంచాయతీరాజు, అదేవిధంగా మున్సిపల్ శాఖ, మన ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో నేతృత్వంలో ఒక రివ్యూ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ఈ విషయాల మీద చర్చలు జరగడం జరిగింది. సమస్య తీవ్రత కూడా చర్చించడం జరిగింది. వైద్య శాఖకు సంబంధించి అధికారులు చీఫ్ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి ప్రతి జిల్లాల్లో డిఎంహెచ్ఓ దాకా అప్రమత్తంగా ఉన్నారు. ఈ రివ్యూ సమావేశం తర్వాత కలెక్టర్లతో కూడా సమావేశం నిర్వహించి చీఫ్ సెక్రటరీ గారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది. ప్రజల్లో కూడా అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ఏఎన్ఎంల ద్వారా, ఆశా వర్కర్ల ద్వారా ఈ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ముఖ్యంగా ప్రజలకు నేను కూడా మనవి చేస్తున్నది ఏంటంటే, ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. నీటిని బాగా మరిగించి చల్లారిన తర్వాత తాగడం మంచిదని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అవగాహన అదే వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత కూడా పాటించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా. ముఖ్యంగా ఆరోగ్య శాఖ నుంచి ప్రతి బుధవారం ఎక్కడి నుంచే ఈ నీటి సోర్స్ ఉంటుందో గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ బయాలజికల్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. ఇవి దాదాపు మూడు వేలకు పైగా సోర్సెస్లో, ముప్పై వేల దాకా సోర్సెస్లో పరీక్షలు నిర్వహిస్తే రెండు వందల పదిహేడు ప్రాంతాల్లో కొద్ది నీరు కలుషితమైనట్టుగా బయాలజికల్ ఎగ్జామినేషన్స్లో వచ్చింది. అయితే ఇవన్నీ కూడా ప్రధానంగా ఈ పైప్ లైన్లు కలుషితం కావడం, కలుషిత నీరు పైప్ లైన్లో చేరడం వల్ల లీకేజీల కారణంగా, ఆ లీకేజీలు ప్లగ్ చేయడం పోవడం కారణంగా జరుగుతున్న విషయాన్ని మన రివ్యూ సమావేశంలో చర్చించడం, దానికి అనుగుణంగా వెంటనే ఒక ఇమీడియట్ యాక్షన్ ప్లాన్ తయారు చేసి జాగ్రత్తలు తీసుకోవాల్సిన విధంగా, అదేవిధంగా లాంగ్ టర్మ్ యాక్షన్ ప్లాన్ కూడా దీన్ని దీని మీద చేయాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే ప్రజల ఆరోగ్యం మా ప్రాథమిక బాధ్యత, ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడం ఈ ప్రజాప్రభుత్వం బాధ్యత. తీసుకోవాల్సిన ప్రతి చర్యల్ని తీసుకుంటాం, ముందస్తు చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఏ రిపోర్ట్ అయినా కూడా అధికారులు కూడా అప్రమత్తంగా ఉంటున్నారు. ప్రజల ఆరోగ్యం ప్రాథమిక బాధ్యతగా ప్రజాప్రభుత్వం నడుస్తుంది.
రెండు మొత్తం మీద జ- జగ్గయ్యపేటలో రెండు కేసులు, ఒకటి డయోరియా కాదు, ఎస్ఎంపేటలో కార్డియాక్ ఆ, కేసుగా ఒకటి చెప్తున్నారు, ఒకటి డయోరియా కేసు. దాని గురించి వాళ్ళకి ఏంటి అనే విషయం ఎక్స్గ్రేషియా ప్రకటించాలా, ఈ విషయం ఒకసారి మాట్లాడాలి, ఇంకా చూడాల్సి ఉంది సరైన కారణాలు ఏంటని చూసిన తర్వాత ఖచ్చితంగా ఆ కుటుంబాలను ఆదుకుంటాం.
పబ్లిక్ హెల్త్, లోకల్ మున్సిపల్ department అందరూ కలిసి ప్రివెన్షన్ బెటర్ దాన్ క్యూర్ చెప్పారు. మనం జబ్బులు వచ్చాక మనం జాగ్రత్త పడుతున్నాం. ఆ విధంగా కాకుండా సమిష్టిగా కనుక పరిశీలన చేస్తే, మానిటరింగ్ చేసుకుంటే ఇటువంటి స్థాయి రాదు, ఇటువంటి పరిస్థితి రాదు. అందువల్ల అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా, అది ప్రతి ఒక్కరు మనం ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఫీల్ అవుతూ అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ప్రభుత్వ పరంగా అందరూ సహకారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా చేసి ఇంకా ఫర్దర్ పెరగకుండా ఉన్న కేసులు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాల్సింది చెప్పి కోరుతా ఉన్నాం.
సో కొంచెం త్వరగా వాటర్ సప్లై కొంచెం రిస్టోర్ చేయండి. ఓకేనండి.